ప్రకాశం జిల్లా పొదిలి శ్రావణి ఎస్టేట్స్లో ఒక న్యూ హౌస్లో three seater sofa cum bed, three seater మరియు corner, total ten seater corner sofa అనేది ఇవ్వడం జరిగింది. ఇదిగోండి, ఇది sixty five inches big L E D టీవీతో కూడినటువంటి హోమ్ థియేటర్ సిస్టమ్ చూస్తా ఉన్నారు. ఈ హోమ్ థియేటర్ సిస్టమ్ ఎదురుగా ఉన్నటువంటి three seater sofa cum bed, corner, ఇదొక త్రీ సీటర్, మొత్తం టోటల్ టెన్ సీటర్ అనమాట. అనేది మీకు నేను చూపిస్తాను. ఒకటి ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇదిగో, దీనిపైన హ్యాపీగా త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కాలు చాపుకొని వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే మోర్ కంఫర్ట్, మెడ నొప్పి రాకుండా ఈ హెడ్ రెస్ట్ అనేది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ హెడ్ రెస్ట్ ఇట్లా మళ్ళీ క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఈ హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే బెడ్ ఈ హ్యాండిల్లో ఏదైనా చిన్న చిన్న సామాన్లు స్టోర్ చేసుకోవచ్చు with two golden cup holders. ఇది క్లోజ్ చేస్తున్నాను. త్రీ సీటర్లో కూడా కంఫర్టబుల్గా కూర్చొని త్రీ పర్సన్స్ హ్యాపీగా టీవీ చూడొచ్చు. ఈ హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్ట్ చేకూరుతుంది మనకి. ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ ఉంది. బోత్ సైడ్స్ స్టోరేజ్ హ్యాండిల్స్ కలిగి ఉండడం అనేది ప్రత్యేకం ఈ సోఫాకి. ఇందులో చిన్న చిన్న సామాన్లు స్టోర్ చేసుకోవచ్చు with two golden cup holders. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.